మొక్కజొన్నకి పురుగు మందు కొట్టినా కండి బుల్లెట్ అని, ఆ బుల్లెట్ మందు కొడితే పురుగు చూడండి బయటికి వచ్చి చచ్చిపోయింది. చూసారా, పురుగు బయటకు వచ్చి చచ్చింది. అంత బాగా పనిచేస్తుంది ఆ మందు. చూడండి, ఈ మొగిలో ఇది చచ్చిపోయింది. ఇది కూడా బయటకు వచ్చి చచ్చిపోయినాయి పురుగులు. ఓ చూడండి, పురుగులు బయటకు వచ్చి చనిపోయినాయి. మనం కొట్టిన మందు 100% రిజల్ట్ ఇచ్చింది. ఇది మంచి పొద్దున్నే కొడితే ఖచ్చితంగా పనిచేస్తుంది. ఖచ్చితంగా మనకి రిజల్ట్ అనేది మనకి కనపడుతుంది. ఇప్పుడు మీకు చూపించాగా. ఇంకో చూడండి, పురుగు బయటకు వచ్చి చనిపోయింది. మీరు కూడా వాడండి, ఖచ్చితంగా ఈ మందు బాగా పనిచేస్తుంది. ఓకేనండి, బాయ్.